నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ముకుందాపురం గ్రామంలో జనసేన పార్టీ నాయకులు డాక్టర్ యాకుబ్ ఆధ్వర్యంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముకుందాపురం గ్రామంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. అనంతరం ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు మరియు పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అంజీ, సీతారాములు, లక్ష్మీ, కృష్ణ, సురేష్, నరేష్, సందీప్, నాగుబండి రవి, పవన్, సాయి, దామోదర్, కుమార్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ముకుందాపురం గ్రామంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని ఇల్లందు నుండి కూడా జనసేన అభిమానులు మరి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈరోజు కార్యక్రమంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, బ్రెడ్స్ అవి పండ్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మదర్సాలో కూడా పేద విద్యార్థులకు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లా కొన్ని కార్యక్రమాల్లో కూడా జనసేన కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ పాల్గొంటున్నారు. దీన్ని ఘనంగా జరుపుకోవాలని మీ అందరికీ నా పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ
ఈరోజు ఆంధ్రప్రదేశ్ జనసేన స్థాపకర్త డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు హాజరైనటువంటి మా ఉమ్మడి చిరసముద్రం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే ఇల్లెందు నుంచి ఆయన కార్యకర్తలు, అభిమానులు గొప్పగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా మా డాక్టర్ యాకుబ్ గారి ఆధ్వర్యంలో నడిపించినందుకు మాకు చాలా సంతోషకరమైన వార్త. ఇంకోటి ఏంటంటే కేకులతో పాటు మన మదర్సాలో భోజనాలు పెట్టించడం చాలా సంతోషకరమైన వార్త. అలాగే రోగులకి గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, పండ్లు పంపిణీ చేయడం కూడా ఆనందకరమైన విషయం. ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎన్నెన్నో గొప్ప కార్యక్రమాలు చేయాలని, మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, ఆ పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని కోరుకుంటూ ఈ యొక్క ఆయన అభిమానిగా నేను కోరుకుంటాను. చాలా thank you.
ఇదరా నువ్వు కూడా అన్న కేక్ పెట్టు. రాజా. ఓకే.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా
తీసుకోమ్మా.
ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
కింది పెట్టు, కింది.
ఫైన్. చెప్పండి వాళ్ళకి ఎందుకు ఇస్తాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.